అన్న స్వామి స్వామి శరణం స్వామి.
స్వామి స్వామి శరణం స్వామి.
స్వామి మీకు ఇది ఏదో సమస్య ఉంది, స్కూల్కి రావద్దు అని చెప్పేసి వచ్చింది ఫోను.
స్కూల్కు రావద్దని కాదు స్వామి, ఇక్కడ నేను ఎల్లారెడ్డిగూడ ప్రైమరీ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాను స్వామి.
ఆ స్వామి.
ఇక్కడ హెచ్ఎం గారు ఏమంటున్నారంటే, నా స్కూల్లో నువ్వు అవసరం లేదు, నేను వద్దంటే మాల వేసుకున్నావు, నా స్కూల్లో అవసరం లేదు, వెళ్ళిపో, నేను రిలీవ్ చేస్తున్నా అని చెప్పి రిలీవ్ చేస్తుంది స్వామి.
ఆ- అదేంది స్వామి, స్కూల్ వాళ్ళ ఓన్ కాదు కదా స్వామి.
స్వామి
వాళ్ళ ఓన్ కాదు కదా, ప్రైవేట్ స్కూల్ కాదు కదా ఇది.
ఇది గవర్నమెంట్ స్కూల్ స్వామి.
ఆ,
ఆవిడ ఎందుకంటే ఆవిడ వేరే వాడితో చెప్పింది ఇది వరకు, ఆవిడ ఆయన స్కూల్లో నాకు మాల వేసుకుంటే నాకు నచ్చదు, రావద్దని.
ఉమ్. ఆమె క్రిస్టియనా స్వామి?
ఇప్పుడు కృష్ణ గారు స్వామి, ఆమె నాస్తికురాలు,
అచ్చా,
బ్రాహ్మణ్స్ నాస్తికురాలు.
బ్రాహ్మణే మళ్ళా నాస్తికురాలు.
అవును.
ఆ,
ఏమంటదంటే, నేను 5 నిమిషాలు అట్లా బయటికి వెళ్ళి వస్తా అంటే నువ్వు వెళ్ళటానికి లేదు, నువ్వు ఇక్కడే ఉండు, నువ్వు నువ్వు నీ మీద నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను నిన్ను రిలీవ్ చేస్తా, నా స్కూల్ నుంచి వెళ్ళిపో, నువ్వు ఎక్కడికన్నా పో అని చెప్పడం జరిగింది స్వామి.
ఆ, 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 ఆ,
అయితే ఇప్పుడు ఆ లెటర్ కూడా ఫార్వర్డ్ చేసింది మండలంలో, ఆ లెటర్ మీకు పెడుతున్నా చూడండి.
ఆ, ఆ.
నేను డిప్యూటీ ఇన్స్పెక్టర్ కు కూడా ఇన్ఫార్మ్ చేశాను.
ఓకే ఓకే.
ఏం చేస్తే ఆమె ఏమన్నదంటే, సార్ నేను వేరే చనిపోతే అక్కడ ఉన్నాను కాబట్టి అక్కడ మీరు ఏం రావద్దు, నేను చూస్తాను ఆమె కథ ఏందో చూస్తానని చెప్పేసి, నేను రేపు స్కూల్కి వచ్చి ఆమె కథ ఏందో నేను మాట్లాడతానని నాకు చెప్పింది.
ఉమ్, ఉమ్, ఓకే.
సరే, ఇప్పుడు నేను అన్నం కూడా తెచ్చుకోలేదు స్వామి,
ఉమ్. భిక్ష చేయలేదు ఇంకా.
చేయలేదు,
ఆ.
అది పరిస్థితి.
సరే స్వామి, నేను ఇప్పుడు ఇది ఎక్కడ వస్తుంది? ఎల్లారెడ్డి కూడా?
ఎల్లారెడ్డి కూడా శ్రీనగర్ కాలనీకి ఆపోజిట్ కరెంట్ ఆఫీస్ పక్కన స్వామి.
ఓకే స్వామి, నేను ఇది ఫార్వర్డ్ చేస్తాను. అక్కడ ఉన్న లోకల్ బజరంగ్ దళ్ వాళ్ళకి, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాను. సరేనా స్వామి?
సరే సరే స్వామి.
మీరు ఏడవకండి స్వామి, మీరు ఏడవకండి స్వామి, అయ్యప్పని అన్ని చూసుకుంటాడు.
ఏనాడు కూడా ఇంత బాధపడలేదు, 18 సంవత్సరాలు నేర్చుకున్నా.
మీరు అంత బాధపడకండి స్వామి, అదేదో విధంగా పరీక్షనే అనుకోండి ఇంకా మీరు.
సరే స్వామి, సరే.
స్వామి శరణం స్వామి. అన్నా స్వామి స్వామి శరణం స్వామి.
స్వామి స్వామి శరణం స్వామి.
స్వామి మీకు ఇది ఏదో సమస్య ఉంది, స్కూల్కి రావద్దు అని చెప్పేసి వచ్చింది ఫోను.
స్కూల్కు రావద్దని కాదు స్వామి, ఇక్కడ నేను ఎల్లారెడ్డిగూడ ప్రైమరీ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాను స్వామి.
ఆ స్వామి.
ఇక్కడ హెచ్ఎం గారు ఏమంటున్నారంటే, నా స్కూల్లో నువ్వు అవసరం లేదు, నేను వద్దంటే మాల వేసుకున్నావు, నా స్కూల్లో అవసరం లేదు, వెళ్ళిపో, నేను రిలీవ్ చేస్తున్నా అని చెప్పి రిలీవ్ చేస్తుంది స్వామి.
అదేంది స్వామి, స్కూల్ వాళ్ళ ఓన్ కాదు కదా స్వామి.
స్వామి?
వాళ్ళ ఓన్ కాదు కదా, ప్రైవేట్ స్కూల్ కాదు కదా ఇది.
ఇది గవర్నమెంట్ స్కూల్ స్వామి.
ఆ,
ఆవిడ ఎందుకంటే ఆవిడ వేరే వాడితో చెప్పింది ఇది వరకు, ఆవిడ ఆయన స్కూల్లో నాకు మాల వేసుకుంటే నాకు నచ్చదు, రావద్దని.
ఉమ్. ఆమె క్రిస్టియనా స్వామి?
ఇప్పుడు కృష్ణ గారు స్వామి, ఆమె నాస్తికురాలు,
అచ్చా,
బ్రాహ్మణ్స్ నాస్తికురాలు.
బ్రాహ్మణే మళ్ళా నాస్తికురాలు.
అవును.
ఆ,
ఏమంటదంటే, నేను 5 నిమిషాలు అట్లా బయటికి వెళ్ళి వస్తా అంటే నువ్వు వెళ్ళటానికి లేదు, నువ్వు ఇక్కడే ఉండు, నువ్వు నువ్వు నీ మీద నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను నిన్ను రిలీవ్ చేస్తా, నా స్కూల్ నుంచి వెళ్ళిపో, నువ్వు ఎక్కడికన్నా పో అని చెప్పడం జరిగింది స్వామి.
ఆ, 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 ఆ,
అయితే ఇప్పుడు ఆ లెటర్ కూడా ఫార్వర్డ్ చేసింది మండలంలో, ఆ లెటర్ మీకు పెడుతున్నా చూడండి.
ఆ, ఆ.
నేను డిప్యూటీ ఇన్స్పెక్టర్ కు కూడా ఇన్ఫార్మ్ చేశాను.
ఓకే ఓకే.
ఏం చేస్తే ఆమె ఏమన్నదంటే, సార్ నేను వేరే చనిపోతే అక్కడ ఉన్నాను కాబట్టి అక్కడ మీరు ఏం రావద్దు, నేను చూస్తాను ఆమె కథ ఏందో చూస్తానని చెప్పేసి, నేను రేపు స్కూల్కి వచ్చి ఆమె కథ ఏందో నేను మాట్లాడతానని నేను చెప్పింది.
ఉమ్, ఉమ్, ఓకే.
సరే, ఇప్పుడు నేను అన్నం కూడా తెచ్చుకోలేదు స్వామి,
ఉమ్. భిక్ష చేయలేదు ఇంకా.
చేయలేదు.
ఆ.
అది పరిస్థితి.
సరే స్వామి, నేను ఇప్పుడు ఇది ఎక్కడ వస్తుంది? ఎల్లారెడ్డి కూడా?
ఎల్లారెడ్డి కూడా శ్రీనగర్ కాలనీకి ఆపోజిట్ కరెంట్ ఆఫీస్ పక్కన స్వామి.
ఓకే స్వామి, నేను ఇది ఫార్వర్డ్ చేస్తాను. అక్కడ ఉన్న లోకల్ బజరంగ్ దళ్ వాళ్ళకి, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాను. సరేనా స్వామి?
సరే సరే స్వామి.
మీరు ఏడవకండి స్వామి, మీరు ఏడవకండి స్వామి, అయ్యప్పని అన్ని చూసుకుంటాడు.
ఏనాడు కూడా ఇంత బాధపడలేదు, 18 సంవత్సరాలు నేర్చుకున్నా.
మీరు అంత బాధపడకండి స్వామి, అదేదో విధంగా పరీక్షనే అనుకోండి ఇంకా మీరు.
సరే స్వామి, సరే.
స్వామి శరణం స్వామి.